హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder ONPASSIVE. అందరికీ ఒక డౌట్ అయితే ఉందన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దుబాయ్లో సంబంధించి మనకి ఏమైనా మార్కెటింగ్ అనేది జరుగుతుందా లేదా, దుబాయ్ మెట్రో స్టేషన్ అనేది రన్నింగ్లో ఉందా లేదా, ఇటువంటి డౌట్స్ కూడా కొంతమందికి అయితే వచ్చినాయి. అంటే మన ONPASSIVE బ్రాండింగ్లో ఉన్నాయా లేవా అనే డౌట్స్ అయితే ఉన్నాయి. అలాగే చాలామంది ఫౌండర్స్ అయితే ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో కొత్త కొత్త రకాల స్కామ్లు అయితే బారిన పడడం జరుగుతుందండి. నాకు వచ్చిన కొన్ని కంప్లైంట్స్ అవి జరగకుండా ఏం చేయాలనేది కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే సిద్రా కాయిన్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందన్నమాట. అది కూడా ఫ్రీ కాయిన్, ఎటువంటి డబ్బులు పెట్టకుండా మీరైతే కాయిన్ సంపాదించుకోవచ్చు. అది కూడా ఎలా చేసుకోవాలనేది నా రెండో ఛానల్లో చెప్తాను. కాబట్టి కుదిరినంత వరకు నా రెండో ఛానల్ సంబంధించిన యూట్యూబ్ లింక్ అనేది కింద ఇచ్చాను. పెట్టుబడి లేని బిజినెస్ మోడల్ అని చెప్పి మీకు ఒకటి ఉంటుంది. దాని లింక్ మీద క్లిక్ చేసి నా రెండో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు 10, 11 కల్లా ఆ ఛానల్లో సిద్రా కాయిన్ ఫ్రీగా ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా కాయిన్స్ తెచ్చుకోవాలి అనేది చూద్దాం. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా మన మెట్రో స్టేషన్ గురించి మాట్లాడినట్టయితే మా ఫ్రెండ్ రీసెంట్గా ఒక వారం ముందైతే దుబాయ్ వెళ్ళడం జరిగిందన్నమాట. లెక్క ప్రకారం మా వాడు కొద్దిగా ఆన్ పేసుకి నెగిటివ్, ఎందుకంటే ఆయన ఫౌండర్ ఏం కాదు. ఎప్పుడు ఎప్పుడు వస్తుంది మీ కంపెనీ, ఏంటి అది ఏంటి ఇది అని చెప్పి చాలా రకాలుగా అనేవాడు. బట్ ఏంటంటే దుబాయ్లో ONPASSIVE మెట్రో స్టేషన్ చూసిన తర్వాత ఆయన అవక్కయ్యి నాకు ఫోన్ చేసి, నిజంగా ONPASSIVE సంబంధించి ఇక్కడ దుబాయ్లో మెట్రో స్టేషన్ నేను చూశాను, చాలా పెద్దగా ఉంది, నాకు నచ్చింది, ఎందుకంటే ఇదే మెయిన్ అని చెప్పి ఆయన అయితే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అక్కడి నుంచి బుర్జ్ ఖలీఫా వెళ్ళడానికి చాలా దగ్గర మాట. ఓకేనా, బుర్జ్ ఖలీఫా వెళ్ళడానికి మన ONPASSIVE మెట్రో స్టేషన్ నుంచి అయితే చాలా దగ్గర. అలాగే కేవలం ONPASSIVE మెట్రో స్టేషన్ అంటే మెట్రో స్టేషన్ మీద ONPASSIVE ఉంటుంది. దాంతోపాటు లోపల డిస్ప్లేలు కానీ, మనం ఎక్కే యాక్సిలేటర్లు కానీ అన్నిటి మీద కూడా ONPASSIVE branding, అలాగే దానికి సంబంధించిన చిన్న చిన్న అడ్వర్టైజ్మెంట్లు కూడా ఎప్పుడు జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మన ఇండియాలో దానికి సంబంధించిన ఎటువంటి మార్కెటింగ్ హడావిడి లేకపోయినా దుబాయ్లో మాత్రం ప్రజెంట్ జరుగుతూనే ఉంది. అలాగే జరుగుద్ది కూడా. ఎందుకంటే 10 సంవత్సరాలు దుబాయ్ మెట్రో స్టేషన్ లీజ్ తీసుకున్నారు. తీసుకొని గట్టిగా 2 సంవత్సరాలు కూడా ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. కాబట్టి మనకైతే ఇంకా చాలా సంవత్సరాలు అయితే మెట్రో స్టేషన్ మన పేరు మీద ఉంటుంది. ఏదైనా సరే ఫ్యూచర్ గురించి ఆలోచించి ప్రతిదీ వాళ్ళు తీసుకోవడం జరుగుద్దండి. మీకోసం నా కోసం కాదు, అందరి కోసం అన్నమాట. అందరి కోసం, అందరి సక్సెస్ కోసమే కంపెనీ ఇటువంటి బ్రాండింగ్లు తీసుకుంది. చూద్దాం, ఖచ్చితంగా కంపెనీ మనం సక్సెస్ చేస్తుంది. కానీ కొద్దిగా టైం అనేది పడుతుంది. దానివల్లే మనం కొద్దిగా ఇబ్బందులు ఉన్నాం, అది అందరికీ తెలిసిన విషయమే. ఓకేనా. అలాగే ONPASSIVE మెట్రో ట్రైన్తో పాటు మనం మెట్రో స్టేషన్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా బస్సుల మీద, ఆటోల మీద కూడా ONPASSIVE మెట్రో స్టేషన్ అని చెప్పి మీకు బ్రాండింగ్ కనిపిస్తుంది అన్నమాట. అంటే ఏ రకంగా చూసినా అక్కడైతే మార్కెటింగ్, క్యాంపెయినింగ్ అనేది జరుగుతుంది. కానీ ఏంటంటే ప్రజలు ఉన్న సిచ్యువేషన్లో మనకి ఎవరైనా సరే కొత్తగా జాయిన్ అవ్వడానికి, అంటే మన రెఫరల్ లింక్ ద్వారా కొత్త కస్టమర్లు రావడానికైతే ఇంకా కంపెనీ అయితే దానికంటూ పోర్టల్ అనేది వదలలేదు. అంటే కొత్త రిజిస్ట్రేషన్లు జరగడానికి అయితే ఎటువంటి ఆప్షను లేదన్నమాట. అది కూడా ఇచ్చిన తర్వాత ఇంకా మనకి మార్కెటింగ్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఓకేనా. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గతంలో ఉన్న మార్కెటింగ్లే రన్నింగ్లో ఉన్నాయి, కానీ కొత్తగా మార్కెటింగ్లు అయితే రన్నింగ్లోకి రావు. మెట్రో స్టేషను అటువంటి దుబాయ్లో ఉన్న కొన్ని కొన్ని చోట్ల మాత్రమే మార్కెటింగ్ అనేది జరుగుతుంది. ఎందుకంటే అప్పట్లో కొంతమంది తెలివిగా మన ఇండియాలో కూడా విమానాశ్రయంలో మార్కెటింగ్ పెట్టేశారు, బస్సుల్లో పెట్టేశారు, మన ఏంటది ఆంధ్ర ఎక్స్ప్రెస్లో పెట్టేశారు, దాంట్లో పెట్టేశారు, దీంట్లో పెట్టేశారు అన్నారు. అవన్నీ కేవలం పుకార్లు మాత్రమే. ఓకేనా? రియాలిటీ పరంగా ఏంటంటే దుబాయ్లో మాత్రమే, అది కూడా దుబాయ్ మెట్రో స్టేషన్లో మాత్రమే మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ONPASSIVE బ్రాండింగ్ మెట్రో దానికి సంబంధించిన మార్కెటింగ్ అనేది జరుగుతుంది. ఓకేనా? మీకు క్లారిటీ అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మన ఫౌండర్స్లో చాలామంది చాలా రకాల స్కామ్స్కి అయితే గురవుతున్నారు. మొదటి స్కామ్ ఏంటంటే, ఎవరో ఒకరు మీకు ఒక 1000 రూపాయలు అమౌంట్ వేసి, అంటే మీ ఫోన్లోకి ఒక 1000 2000 అమౌంట్ వేసి అనుకోకుండా వేరే వాళ్ళకి అయిపోయి మీకు 2000 అమౌంట్ వేస్తామండి, నేను మీకు ఒక స్కానర్ పెడతాము, మీరు స్కాన్ చేసి మళ్ళీ మాకు అమౌంట్ అనేది రీఫండ్ వేయమని కానీ, లేదా లింక్ పంపిస్తాము, ఆ లింక్ మీద క్లిక్ చేసి మా యొక్క అమౌంట్ రీఫండ్ వేయమని కానీ ఎవరైనా చెప్పినట్టయితే ఖచ్చితంగా మీరు దాన్ని వేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఒకవేళ నిజంగా ఆయన నిజమైన వ్యక్తి అయితే ఆయన ఫోన్ నెంబర్ మీకు పెడతాడు, ఫోన్ నెంబర్ పెడతాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన పేరు అనేది ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి. అప్పుడు కూడా మీకు మీరు క్లిక్ చేసేటప్పుడు, ఎందుకంటే వాళ్ళు ఏదైనా లింక్ పంపించారనుకోండి, ఆ లింక్ మీద మీరు పేమెంట్ చేసినప్పుడు వాళ్ళు 2000 మీకు పంపిస్తారు, మీ దగ్గర నుంచి 20,000 దాకా వసూలు చేయడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఒక 0 యాడ్ చేస్తారు. మనం కంగారులో టకా టకా అని టైప్ చేసేసి మన పాస్వర్డ్ కొట్టేసి యూపీఐ ఐడి కొట్టేసి మనం అమౌంట్ పంపిస్తాం. చూసిన తర్వాత 20,000 కట్ అయినట్టు చూపిస్తుంది. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తరు, వాళ్ళ మీద కంప్లైంట్లు కూడా మనం పెట్టలేం. ఓకేనా? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డబ్బు ఉన్న వాళ్ళు కాదండి, మళ్ళాంటి వాళ్ళనే చాలామంది స్కామర్స్ అయితే స్కామ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. నా దగ్గరికి కొన్ని కేసులు అయితే వచ్చినాయి. అంటే కొంతమంది ఫౌండర్స్ అయితే నాకు టెలిగ్రామ్లో పర్సనల్గా ఇలాగ స్కాములు జరుగుతున్నాయన్న, కొద్దిగా మన ఛానల్ నుంచి మన ఫౌండర్స్ కూడా చెప్పు, వాళ్ళు జాగ్రత్త పడతారన్నారు కాబట్టి నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అందరూ కూడా మన ఫౌండర్సే కాబట్టి ప్రజెంట్ మనకు డబ్బులు రాక ఉన్న డబ్బులు పోగొట్టుకోవడం అనేది చాలా బాధాకరం కాబట్టి నేనైతే ఈ స్కామ్స్ గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా? మొదటి స్కామ్ ఏంటంటే మీకు ఇప్పుడు చెప్పాను కదా, ఎవరైనా సరే మనకు డబ్బులు పంపించి మళ్ళీ డబ్బులు పంపించమంటే ఖచ్చితంగా వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే తీసుకుని, నిజమైతే, ఎందుకంటే కొంతమంది అనుకోకుండా కూడా కొంతమంది చేస్తారు కాబట్టి రియాలిటీ పరంగా వాళ్ళు ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళ పేరు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసి అప్పుడు వాళ్ళు ఎంత అయితే పంపించారో అంత పంపించడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. అంతేగాని వాళ్ళు QR code పంపించినా లేకపోతే లింకులు పంపించినా వాటి మీద అయితే క్లిక్ చేయొద్దు. నెంబర్ 2 స్కామ్ ఏంటంటే, ప్రజెంట్ మనకి ప్రధానమంత్రి గారు కొత్త స్కీమ్ తీసుకొచ్చారు, దాని గురించి మీరు తెలుసుకోవాలంటే ఈ లింక్ మీద క్లిక్ చేయండి. లేదా మన సీఎం గారు ఎలా తెచ్చారు దాని గురించి తెలుసుకోవాలంటే ఈ లింక్ మీద క్లిక్ చేయండి. లేదంటే ఈరోజు పండగ ఉంది, మీకు రీఛార్జ్ అన్లిమిటెడ్ వస్తుంది, మీకు ఇంటర్నెట్ బ్యాలెన్స్ అన్లిమిటెడ్ వస్తుంది, మీరు ఈ లింక్ మీద క్లిక్ చేయగానే కోటీశ్వరులు అయిపోతారు. ఇటువంటి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్కామ్స్ కూడా ప్రజెంట్ అయితే మనం చూస్తూ ఉన్నాం. చూడడం తప్పు కాదు. వాళ్ళు ఏం చెప్తారంటే ఈ లింక్ను ఒక 40 మందికి పంపిస్తే మీకు జాక్పాట్ వస్తుంది అనగానే మన వాళ్ళు తెలియక 40 మందికి పంపిస్తారు. కొంతమంది అయితే వాట్సాప్ గ్రూపుల్లో కూడా పెడుతున్నారు అనమాట. రీసెంట్గా కూడా మన వాట్సాప్ గ్రూపుల్లో వాట్సాప్ పింక్ కలర్ వాట్సాప్ అని కూడా పెట్టారు. అదేంటంటే స్కామర్స్ పంపించిన వాట్సాప్ మాట, తయారు చేసిన వాట్సాప్. దాన్ని కూడా మన ఫౌండర్స్ ఏదో పింక్ కలర్లో ఉందని చెప్పి దాన్ని కూడా పంపించడం జరుగుతుంది. తెలిసి తెలియక ఎవరో ఏదో చెప్పి దాన్ని మన వాళ్ళు నమ్మి దాన్ని మళ్ళీ గ్రూపుల్లో పెట్టడం వల్ల చాలామంది ఫౌండర్స్ అయితే చాలా రకాలుగా నష్టపోతున్నారు. అలాగే ఇప్పుడు కొత్త కొత్త స్కాములు, ఇంకో రకమైన స్కామ్ ఏంటంటే ఎవరైతే కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా కొత్త రకాల స్కాములు ఉన్నాయన్నమాట. అంటే ఏమీ లేదు, ఒక మంచి అందమైన అమ్మాయి ఉంటుంది, మీకు వాట్సాప్ ద్వారా ఏదో రకంగా అనుకోకుండా హాయ్ పెట్టానండి, తెలియక పెట్టాను అంటుంది. మనం ఏమైనా కొంచెం అటు ఇటు మాట్లాడడానికి ప్రయత్నం చేసినా ఇంకేమైనా చేసినా సరే ఖచ్చితంగా మనం ఒక హోటల్కి అనేది పిలిచి మీకు ఇక్కడ డిన్నర్ చేద్దాం రండి అంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత బిల్ అనేది గట్టిగా చేస్తున్నారు. దగ్గర దగ్గర తినేది తక్కువే, కానీ రియాలిటీ పరంగా ఆ హోటల్ మేనేజ్మెంట్ ఏం చెప్తాడు, 10,000 బిల్ అయింది, 20,000 బిల్ అయింది అని చెప్తాడు. ఇదో రకమైన కొత్త రకం స్కామ్లు అన్నమాట. ఓకేనా? అంటే డేటింగ్ అని పిలిచి మీతో భారీ భారీ బిల్లులు కూడా చేపిస్తారు లేడీస్. అలాగే ఇంకా కొత్త స్కామ్ ఏంటంటే నిత్య పెళ్లి కొడుకులు, నిత్య పెళ్లి కూతురు కూడా ఇప్పుడు ఉన్నారు. అంటే ఎప్పుడు కూడా వాళ్ళకి 100 మందితో పెళ్ళిళ్ళు అవుతాయి, కానీ పెళ్ళి అవ్వలేదు, నువ్వే నాకు ఫస్ట్ టైం నిన్నే చూశాను, నిన్ను మాత్రం ప్రేమిస్తున్నానని చెప్పి మొగాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రాముల్లో అసలు స్కాముల గురించి మాట్లాడుకోవాలంటే మామూలుగా లేవండి. దేనికైనా దీనికి కూడా స్కామ్ చేయగలరా అని అనిపించినట్టు మనకైతే కొత్త కొత్త స్కామ్లు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఈ రకంగా జరుగుతుంది. ఎందుకంటే నిత్య పెళ్లి కొడుకులు, నిత్య పెళ్లి కూతురు అంటే ఎప్పుడు కూడా వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతూనే ఉంటాయి. ఎందుకు అవుతూ ఉంటాయంటే వాళ్ళు దొరకనంతసేపు దొరక కదా ఎవరైనా, దొరికిన తర్వాత దొంగ అవుతారు అన్నమాట. ఈ రకంగా అవుతున్నాయి. కొంతమంది ఏమో కావాలని మన కాంటాక్ట్స్ లేడీస్ అయితే కొంత ఇచ్చేసి హోటల్కి వాటికి పిలిపించి భారీ భారీగా డబ్బులు అయితే మనతో ఖర్చు పెట్టిస్తున్నారు. మనం అక్కడ డబ్బులు కట్టకుండా బయటికి అయితే రాలేం, ఎందుకంటే అక్కడ ఇరుక్కుపోతాం అన్నమాట ఆ రకంగా. ఎందుకంటే మన ఫ్యామిలీకి తెలిసిందనుకోండి మళ్ళీ ఇబ్బంది పడతాం కదా. ఈ రకంగా జరుగుద్ది కాబట్టి ఈ రకమైన స్కాములు కూడా జరుగుతున్నాయి. కొంతమంది అయితే కొన్ని మన ఫేస్లో అన్నీ కొంచెం మాస్క్ చేసి న్యూడ్ ఫోటోలు అన్నీ పంపించి ఈ రకంగా కూడా మనం బెదిరించేస్తారు. మీరు అటువంటి వాటిని కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే మీకు అటువంటి ఫొటోస్ కానీ ఏమైనా పంపించి, అంటే మీ ఫొటోస్ మీకు న్యూడ్ ఫొటోస్ పంపించి ఏమైనా చేసినా సరే ఖచ్చితంగా మీరైతే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ పెట్టచ్చు అన్నమాట. దాని యొక్క నెంబరు 1930. చాలా రకాలుగా గవర్నమెంట్ కూడా ప్రయత్నాలు చేస్తుందండి సైబర్ క్రైమ్స్ని కంట్రోల్ చేయడానికి. అయినా సరే ఈ క్రైమ్స్ అనేవి కొద్ది కొద్దిగా పెరుగుతున్నాయి కానీ ఎక్కడ తగ్గట్లేదు. ఎందుకంటే మనం ఉన్నది డిజిటల్ ప్రపంచంలో. డిజిటల్గా మనని ఎన్ని రకాలుగా స్కాములు చేయాలి అన్ని రకాలుగా కూడా స్కామర్లు మన స్కామ్ చేయడానికి అయితే చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఏదైనా ఒక లింక్ మీద క్లిక్ చేసినప్పుడు 1కి 4 సార్లు చెక్ చేసుకున్న తర్వాతే చెయ్యండి, ఓకేనా. ఒకవేళ నేను చెప్పాను అనుకోండి, నేను ముందు ట్రై చేసిన తర్వాత మీకు చెప్తాను కాబట్టి నా మీద నమ్మకం ఉంచవచ్చు. ఒకవేళ నేను ఏదైనా లింక్ మీకు ప్రిఫర్ చేస్తే, ఓకేనా. కాబట్టి నేను కాకుండా మీకు ఏదైనా వాట్సాప్ గ్రూపుల నుంచి వాటిలోంచి వస్తే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని చేయండి. ఎందుకంటే వాళ్ళు తెలుసో తెలియకో పెట్టి ఉండొచ్చు. ఏదైనా సరే నేను ప్రయత్నం చేసిన తర్వాత మీకు చెప్తా. వాళ్ళు అలా చేయరు కదా, వాళ్ళు ఏంటంటే ఈ లింక్ 40 మందికి పంపిస్తే మీకు ఏదో గిఫ్ట్ వస్తుంది అనగానే పంపించేస్తారు. కాబట్టి ఈ రకంగా వచ్చేవి మాత్రం కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనండి. ఈ వీడియోలో ఇంతే ఉంది కాబట్టి కుదిరినంత వరకు ప్రతి ఒక్క ఫౌండర్ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే సిద్రా కాయిన్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ లేదా దాన్ని ఫ్రీ రిజిస్ట్రేషన్ తెలుసుకోవాలని నా రెండో ఛానల్ కింద లింక్ ఇచ్చాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.